రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. పత్తిలో ప్రధానంగా ఈ టెక్నికల్స్ బాగా పనిచేస్తుందని చెప్పి చాలా మంది రైతులు చెప్తున్నారు కాబట్టి మీ ముందుకు ఈ టెక్నికల్స్ తీసుకొచ్చాను. ఒకటి వచ్చేసి మనకు ఇండోఫిల్ కంపెనీలో కిబుకో అండి. దీనిలో మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. దీంతో పాటు మీకు మరొకటి ధనుకా కంపెనీలో డిసైడ్ అండి. డిసైడ్ కూడా ఒక మంచి టెక్నికల్, ఇది మనకు ఎక్కువ తోటలో వాడిన పోయిన సంవత్సరం. ఇది కూడా ఒక మంచి టెక్నికల్స్. దాంతోపాటు మరొకటి కెన్ స్టార్ కూడా మనకు మరొకటి ట్రైకంట్రోల్ టెక్నికల్ అండి. మనకు ఎఫ్ఎంసీ కంపెనీలో మిరాకిల్. ఈ ట్రైకంట్రోల్ టెక్నికల్ దేనికి వాడుకోవాలి, మరి వీటిలో కాంబినేషన్లో కలిపి వాడడం వల్ల మన యొక్క పత్తి పంటలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు, దీన్ని వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి మరి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియో మొత్తం స్కిప్ చేయకండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. నేను మీకు ఫస్ట్ కాంబినేషన్ చెప్తాను. ఇందులో మనకు కిబుకో అనే మందు వచ్చేసి ఇండోఫిల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు పెగాసస్ టెక్నికల్ ఉంటుందండి ఒకటి. దాంతోపాటు మనకు టోకెన్ టెక్నికల్ ఉంటుంది. టోకెన్ టెక్నికల్ వచ్చేసి మనకు ఇది డినో టెత్రాన్ టెక్నికల్ అనేది 8% ఉంటుంది. ఇది మనకు WG అంటే వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది కాబట్టి ఒక మంచి మందు. అదే విధంగా మనకు సిస్టమేటిక్ అండి. ఈ సిస్టమేటిక్ అంటే మనకు ఇంతకుముందు ఒక వీడియో చెప్పుకున్నాం. ఈ సిస్టమేటిక్ అనే మందు ఏంటంటే మనకు మొక్కల యొక్క ఆకుల మీద పడ్డ వెంటనే ఉన్నటువంటి మందు అనేది మొక్క అంతటా కూడా వ్యాపిస్తుంది, ఏర్ల దాకా కూడా వ్యాపిస్తుంది కాబట్టి అదే విధంగా ఎక్కువ రోజులు ఉంటుందండి. సిస్టమేటిక్ అనే మందు మనకు ఆకు కానీ కాయ కానీ పూత కానీ ఎక్కడున్నా కూడా మందు అనేది మొత్తం ప్రభావితం అవుతుంది. దాంతోపాటు కాండంతో పాటు వేర్ల దాకా కూడా మందు అనేది మొత్తం మన పాయిజన్ కావడం వల్ల ఎక్కువ రోజులు ఉండడం వల్ల ఎలాంటి రసం పీల్చే పురుగులైనా కూడా నివారించుకోవచ్చు. కాబట్టి సిస్టమేటిక్ అనే మందు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. కాంటాక్ట్ కూడా మంచి మందులేనండి. కాకపోతే మన సమయ సందర్భాన్ని బట్టి సిస్టమేటిక్ వాడాలా కాంటాక్ట్ వాడాలా అనే దాని గురించి రైతులు తెలుసుకోవాలి. ఇది మాత్రం మనకు సిస్టమేటిక్ టోకెన్తో పాటు మనకి ఇందులో పెగాసస్ ఉంటాయి కాబట్టి ఇది మనకు మెయిన్గా రసం పీల్చే పురుగులు ఏదైతే ఉన్నాయో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. కొంచెం పేను బంక పిన్నెల్లి మీద తక్కువ ఉంటుంది దీని యొక్క ప్రభావం. ఓన్లీ మనకు మూడేనండి, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు మాత్రం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరి దీంతో పాటు మనకు వచ్చేసి మెయిన్గా ఈ మిరాకిల్ అనే మందులో మనకు ట్రైకాంటల్ టెక్నికల్ వచ్చేసి 0.01% ఉంటుంది. ఇది మనకు ఈటేబుల్ అంటే ఎమిల్సిన్ వాటర్ అండి. ఎమిల్సిన్ వాటర్ అనేది మనకు త్వరగా నీటిలో కరుగుతుంది, అంటే త్వరగా నీటిలో కలిసిపోతుంది. ఇది ఈ మందు అనేది మనకు ట్రైకాంటల్ అనేది పూత బాగా రావడానికి, అదేవిధంగా ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ కాబట్టి మొక్క యొక్క ఎదుగుదలను ఆపుతుంది. మెయిన్గా వచ్చేసి చాలా వరకు తోట ఏరియాలో ఎవరైతే తోట పెడుతున్నారో దాని యొక్క దుక్కిలో మనకు వచ్చేసి ఈ సంవత్సరం చాలా వరకు పత్తి పంట పండివ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పత్తి పంటలో ఎవరైతే రైతులు ఈ తోటలో వేస్తున్నారో వాళ్ళు మాత్రం కొంచెం ఇలాంటి మందులు వాడుకోవాలి. ఎందుకంటే మనకు ఈ తోటలో మనకు ఎక్కువ మందులు వాడతాం కాబట్టి భూమి కొంచెం బలంగా ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి దాని ప్లేస్లో మనం పత్తి పెట్టడం వల్ల విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి 60 రోజుల నుంచి 80 రోజుల మధ్యలో ఎవరైతే రైతులు ఉన్నారో ఈ ట్రైకండల్ అనే మందు వాడుకోవచ్చు. ఇది మనకు మెయిన్గా వచ్చేసి ఫ్లవర్ బాగా రావడానికి, గ్రోత్ ఆగడానికి, అదేవిధంగా పూత మొత్తం పిందెగా మారడానికి, పిందె కూడా కాయ నాణ్యతగా రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్కల యొక్క కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగడానికి, కణ విభజన పెరగడానికి చాలా బాగా పనిచేస్తాయి. కణ విభజన అంటే మనకు కొమ్మలు బాగా విపరీతంగా రావడానికి సైడ్ బాగా పనిచేస్తుంది అండి. ట్రైకాంటల్ రేటు కూడా చీప్ రేటు, తక్కువ రేట్ల మంచి మందు. ఎకరానికి వచ్చేసి అంటే ఒక 200 లీటర్లకు వచ్చేసి 300 నుంచి 350 మధ్యలో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎఫ్ఎంసీ కంపెనీలో మనకు మిరాకిల్ టెక్నికల్ ట్రైకాంటనర్ ఇది మాత్రం ఒక మంచి మందు అండి. ఫ్లవరింగ్ మీద, పూత మీద చీప్ కాస్ట్ ఒక మంచి మందు కాబట్టి రైతులకు అందుబాటులో ఉంటే తీసుకోండి. మెయిన్గా అయితే ఈ కాంబినేషన్ మీకు బాగుంటుంది. చాలా వరకు రైతులకు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి దోమ ఉధృతి ఎక్కువ ఉంది కాబట్టి తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా తామర పురుగు నివారించుకుంటూ ఇది వాడటం వల్ల మాత్రం మీకు సైడ్ కొమ్మలు విపరీతంగా రావడంతో పాటు పూత కూడా ఎంతైతే వర్షాలకు రాలేదో అంతకంటే మీకు విపరీతంగా పూత వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకోండి. ఇండోఫిల్లో మనకు కిబికో ఒకటి, ఎఫ్ఎంసీలో మిరాకిల్. ఒకవేళ మీకు ఇది అందుబాటులో లేనట్లయితే, కిబికో అందుబాటులో లేనట్లయితే నెక్స్ట్ ఆప్షన్ మనకు డిసైడ్. మరి డిసైడ్ వచ్చేసి మనకు కొంతవరకు నారాపురం కూడా చంపుకోవచ్చు అండి. దీనిలో కూడా మనకు ఈ ప్రెగసీ టెక్నికల్ ఉంటుంది, అది మనకి 20% ఉంటుంది. దాంతోపాటు మనకు ఎటాఫెనఫాక్స్ అనే టెక్నికల్ వచ్చేసి మనకి 6% ఉంటుంది. ఇది మనకు నల్లికి పనిచేస్తుంది అండి. ఈ పైన ఉన్నటువంటి టెక్నికల్ నల్లికి పనిచేస్తుంది, కింది మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు. దాంతోపాటు మనకు అడ్వాంటేజ్ ఏంటంటే నల్లి మీద పనిచేస్తుంది, కొంతవరకు నార పురుగు, సన్న పురుగు కూడా నివారించుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి ఇది కూడా మనకు 250 గ్రాములు వాడుకోవాలి. దాంతోపాటు దీని కాంబినేషన్లో మీరు ఇది కూడా వాడుకోవచ్చు. ఒకవేళ మిరాకిల్ వాడుకోవాలనుకుంటే దీన్ని కూడా వాడుకోవచ్చు. ఇది కూడా మనకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ కాబట్టి పూత బాగా రావడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా ఒక మంచి కాంబినేషన్, మీకు ఒకవేళ అందుబాటులో ఉంటే ఇదైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఇది అందుబాటులో ఉంటే ఇది తీసుకోండి. మీకు కాంబినేషన్ చెప్తున్నాను, ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి మూడిట్లో మీకు. ఎందుకంటే అన్ని కూడా మీకు అందుబాటులో ఉంటాయి లేదా కాబట్టి ఒక మూడు కాంబినేషన్ చెప్తున్నాను. ఇందులో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ఫస్ట్ ఆప్షన్ కిబికో అందుబాటులో ఉంటే కిబికో తీసుకోండి, లేదనుకుంటే డిసైడ్ తీసుకోండి. మరి ఇది ఓన్లీ మనకు రసం పీల్చే పురుగులు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు పనిచేస్తుంది. ఇది మాత్రం మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుతో పాటు కొంతవరకు నల్లి మీద పనిచేస్తే దాంతోపాటు ఈ నారపురుగు, సన్న పురుగు అంటాం, దాన్ని కూడా మనం నివారించుకోవచ్చు దీంతో డిసైడ్ తోటి. మీ ఆప్షన్ మీ ఉన్నటువంటి సమస్యను బట్టి. ఇకపోతే మనకు కేన్స్టార్ చెప్పకాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకు కేన్స్టార్ వచ్చేసి విపరీతంగా పోయిన సంవత్సరం తోటలో బాగా వాడాం. ఇది మనకు దీనిలో మనకు నల్లి టెక్నికల్స్ అనేది ఒకటి ఉంటుందండి. ఏంటంటే మనకు ఎండూరా టెక్నికల్, ఎండూరా అంటే మనకు ఎక్సటాజ్ అనే టెక్నికల్ ఉంటుంది. అది మనకు పర్సెంటేజ్ వచ్చేసి 3.5% ఉంటుందండి. ఇంకోటి మనకు డైఫెథన్ టెక్నికల్ అంటే మనకు ప్రెగసీ టెక్నికల్ 42% ఉంటుంది. ఇది కూడా మనకు డబ్ల్యూడిజి అండి. డబ్ల్యూడిజి అంటే మనకు వాటర్ డిస్పర్బుల్ గ్రాన్యువల్స్ అండి. అంటే మనకు వాటర్లో త్వరగా డిస్పర్బుల్ అవుతుంది, ఎక్కడికక్కడికి మొత్తం చేరుతుంది, చుట్టూ చేరుతుంది, త్వరగా కరుగుతుందండి. ఇది కూడా మనకు వచ్చేసి రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుతో పాటు నల్లి మీద ప్రభావం చూపుతుంది. నల్లి అంటే మనకి ఏదైతే ఇది ఎండూరర్ అనేది మనకు రెడ్ మైట్స్ మీద బాగా పనిచేస్తుంది. రెడ్ మైట్స్ అంటే మనకు ఎర్రనల్లి అంటాం కదా, దాని మీద పనిచేస్తూ ఉంటుంది. ఎర్రనల్లితో పాటు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దీని కాంబినేషన్లో కూడా మీరు ఈ మిరాకిల్ కనుక వాడుకున్నట్లయితే ఏదైతే మనకు మిరాకిల్ అని టెక్నికల్ ఎవరికి చెప్పుకున్నట్టు పూత బాగా రావడానికి, పూత రాలకుండా ఉండడానికి, ఈ పూతనే పిందగా మారడానికి, పిందె మారిన తర్వాత కాయ నాణ్యతగా ఉండడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. తక్కువ రేట్లో ఒక మంచి మందు కాబట్టి మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి. ఈ ట్రైకంట్రోల్ టెక్నికల్ చూసుకోండి. ఒకవేళ ఈ కంపెనీ అందుబాటులో లేకపోతే వేరే కంపెనీ అయినా పర్లేదు. ట్రైకంట్రోల్ మనకు ఈ 0.01% అనేది పాటు 5% ఉంటుంది, 10% ఉంటుందండి. మీకు ఏ పర్సెంట్ అయినా పర్లేదు. కొంచెం పర్సెంటేజ్ పెరిగే కొద్దీ కొంచెం కాస్ట్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ఇది మాత్రం మీకు 350 రూపాయలకే మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది ఎకరానికి వచ్చేసి. ఇది హాఫ్ లీటర్ వాడుకోవాలి. 200 లీటర్లకి అయితే పర్ఫెక్ట్గా మంచిగా పనిచేస్తుంది. ఇది మెయిన్గా ఏంటంటే మనకు మొక్కల పైన కిరణజన్య సమయక్రియ సక్రమంగా జరగడానికి మాత్రం బాగా పనిచేస్తూ ఉంటుంది. కణ విభజన పెరగడానికి చాలా బాగా పనిచేస్తుంది. పూత బాగా రావడానికి ప్రేరేపిస్తుంది. పూత వచ్చిన తర్వాత కాయ రాలకుండా పిందె కావడానికి, నాణ్యతగా రావడానికి మాత్రం బ్రహ్మాండంగా ఒక ట్రైకండ టెక్నికల్ మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మందులు మాత్రం ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవాలండి. దీంతో పాటు మీకు ఏదైతే ఈ మూడు టెక్నికల్స్ చెప్పానో మీకు ఈ మూడు వాడమని కాదు, కాకపోతే ఏంటంటే కొన్ని చోట్ల మీకు దొరకపోవచ్చు. కాబట్టి ఏది దొరికితే ఏదన్నా ఒకటి తీసుకొని సరిపోతుంది. ఇవన్నీ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మీకు ఏది దొరికితే తీసుకొని ఒకసారి మాత్రం దాంట్లో ఈ మిరాకిల్ టెక్నికల్ వాడుకోండి. మిరాకిల్ అనే మందు వాడుకున్నట్లయితే మాత్రం మీకు ఉన్నటువంటి సమస్య మొత్తం నివారించుకు ఎంతకైతే పూత రాలిందో ఈ వర్షాలకు అంతకంటే ఎక్కువ పూత వచ్చే అవకాశం ఉంటుంది. పూత రాలకుండా ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ కాంబినేషన్ ఒక మంచి కాంబినేషన్ అండి. ఇది నేను మెయిన్గా రైతుల యొక్క ఫీడ్బ్యాక్ తెలుసుకున్నాక చెప్తున్నాను మీకు. కిపికో వచ్చేసి మా సైడ్ చాలా మంది రైతులు వాడుతున్నారు, డిసైడ్ వాడుతున్నారు, కేస్టార్ కూడా వాడుతున్నారు. రిజల్ట్ మాత్రం పర్లేదు, బాగానే ఉంది. ముడత మొత్తం క్లియర్ అయ్యి చైన్ కూడా నీట్గా వస్తుందని చెప్పి చాలా మంది రైతులు చెప్తున్నారు. కాకపోతే కొంతవరకు పూత రాలుతుంది కాబట్టి ఆ పూత కొరకే నేను ఈ కాంబినేషన్ చెప్తున్నాను. కొంతవరకు నా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు మందు కాంబినేషన్ చెప్తున్నాను కాబట్టి ఎవరైనా రైతులు వాడకపోతే ఈ మందును మాత్రం ఒకసారి వాడుకునే ప్రయత్నం చేయండి, సరేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా వరకు రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కొంచెం వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఛానల్ చూసేవారు కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.